Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏంటంటే రిషి రాకముందు నుంచి, అంటే 4 నుంచి రిషి వచ్చిన తర్వాత వరకు ఈవినింగ్ వరకు నేను ఎలా ఉంటానో చూపిద్దాం అనుకుంటున్నాను. బట్టలు అయితే ఆరేసి ఉన్నాయి, అవి తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాను. 4 అయింది అప్పుడు టైము, 4:10 అలా అయింది. మాకైతే వర్షం పడేలాగా ఉంది, బాగా చల్లగా అలాగ ఉంది. అందుకని చెప్పేసి బట్టలు తీసుకొద్దామని చెప్పేసి పైకి వచ్చాను. సూర్యుడైతే బయటికి రావాలా వద్దా, ఎండ ఇద్దామా వద్దా అని ఆలోచిస్తున్నట్లు కొంచెం ఎండ కొంచెం నీడ అలా ఉందన్నమాట. ఆ మేఘాలు అన్నీ వచ్చేసినాయి, బాగా చల్లగా ఉంది. వర్షం వచ్చింది, ఒక 5 to 10 మినిట్స్లో రావచ్చు. స్టార్ట్ అయ్యాయి, జస్ట్ అలాగ అనుకునే టైంలోనే స్టార్ట్ అయ్యాయి చినుకులు. ఇంకా నేను బట్టలు తీసుకొని వచ్చాను. ఇంక ఈ బట్టలన్నీ మడతలు వేయాలి. వర్షం అయితే కొంచెం పెద్దగా స్టార్ట్ అవుతుంది. రిషి వచ్చే టైం కూడా అవుతుంది దాదాపుగా. త్వరగా అవన్నీ మడతలేసేసేయాలి. రిషి వచ్చాక అంటే ఇంకా పక్కన పెట్టేసేయడమే మనం చేసే పనిని. ఇంకా అందుకని చెప్పేసి మడతేద్దాం.
బట్టలు అయితే ఇలా ఎవరి వాళ్ళకి
ఇలా ఎవరి మడతలు పెట్టేసి ఇంకా అన్నీ ఒకసారి సర్దేస్తాను. ఇవి హ్యాంగర్కి తగిలించాలి. గీతు నిన్న వేసుకుంది ఎల్లో డ్రెస్సు, సండే రోజు తలస్నానం చేసి వేసుకుంది. ఇవి నైట్ వేసుకుంటారు నైట్ డ్రెస్సులు, అందుకని ఇవి పక్కనే పెట్టేస్తాను. ఇవి నావి ఇన్నర్స్. నేనేం చేస్తానంటే హడావుడి లేకుండా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఒక బ్యాగ్లో పెట్టేస్తాను. ఇంకా డైరెక్ట్గా ఈ బ్యాగ్ తీసేస్తే సరిపోయింది, ఎక్కడంటే అక్కడ వేసి వెతకాల్సిన అవసరం ఉండకుండా. రిషి అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. ఏంటి మా ఎవరిది బర్త్డే ఈరోజు?
నాకు పేరు తెలీదు.
ఏమిచ్చారు?
కేకు, బిక్కి, టిక్ టాక్.
టిక్ టాక్ కిట్ క్యాట్, అది టిక్ టాక్ కాదు, Kit Kat.
Tack tick tack.
Kit Kat, Tick కాదు, కిట్ క్యాట్.
tick tack. టిక్కు టాక్. టిక్కు టాక్.
ఏ కిట్ క్యాట్.
Tick tack tick.
Chocolate దొరికిందని చెప్పేసి టై బెల్టు ఏమి తీయలేదు, దొంగది దొంగచాటుగా తింటుంది చాక్లెట్ని. అవన్నీ తీసేసే కదా తినేది.
మర్చిపోయా, మర్చిపోయా.
ఇటుక మళ్ళు అయితే హోంవర్క్ చేయడానికి బుక్ తీసింది.
ఇక్కడ ఇవ్వాల హోంవర్క్.
ఎక్కడుంది నాన్న డైరీ? ఏది?
ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వాల.
ఫస్ట్ డైరీ తీయాలి తల్లి, డైరీ తీస్తే తెలిసిద్ది.
1 0 10 2 0 20 3 0 30.
English course book నానా.
ఇది కోర్స్ బుక్కా?
ఆహా, అది లేదు, తెలుగు ఉంది నోట్బుక్.
నాకు తెలుసు.
తెలుగు తెయ్యి. అది లేదు, నెంబర్స్ లేవు నానా.
ఉంది. 3 0 30 4. అవ్వ అసలు ఇది ఇవన్నీ తెచ్చింది మేడము.
రిషి అయితే రాసుకుంటా చదువుకునిద్ది. నేను వెళ్ళి బయట కసువులు ఊడుస్తాను. ఇంకా టైం 5:10 అయ్యింది.
జుమ్జుమ్మయ్య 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 నీ ప్రేమితే జుమ్జుమ్మయ్య.
ఎవరు చెప్పారు నీకు ఈ మాట?
బాయ్. నాకు తెలుసు.
ఎవరు చెప్పారు?
నాకు తెలుసు.
యాక్టింగ్లు చేయగాకు.
నీ పెళ్ళి క్యాన్సిల్.
నీ పెళ్ళి క్యాన్సిల్. ఇదేంది? నా పెళ్ళి క్యాన్సిల్ అయింది, నా పెళ్ళి అయిపోయింది రిషి.
రిషి అయితే స్కూల్ నుండి వచ్చినప్పటి నుంచి జుమ్ జుమ్ మాయా అంటే పాట పాడుతానే ఉంది. అసలు ఎవరు చెప్పారో ఎక్కడ ఇనిందో ఆ అమ్మాయి అర్థం కావటం లేదు. పాడుతానే ఉంటుంది, ఇంకా అది మర్చిపోలేదు. ఆ రోజంతా పాడుతానే ఉంది. ఇది నిన్నటి వీడియో. నేను స్కూల్ నుండి వచ్చాక పాడుతుంటేను నేను తీసాను అనమాట, గుర్తుగా ఉండిద్దని చెప్పేసి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు, లైక్ చేయండి.
లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye friends.